రావణాసురుడికి హెచ్చరిక చేసి ఇక తిరుగు ప్రయాణం అయ్యాడు. ఇక్కడ వానరులు కూడా హనుమ వెళ్ళి చాలాసేపు అయింది, ఇంకా ఏ సంగతి మనకు తెలియలేదు, ఆ హనుమకి అక్కడ ఏ ప్రమాదం జరగలేదు కదా, ఏ ప్రమాదంలోనూ చిక్కుకోలేదు కదా, ఇబ్బందుల్లో ఉన్నాడా, అసలు సీత జాడ తెలిసిందా లేదా అని వీరు కూడా అనేక రకాలుగా యోచన చేస్తున్నారు. లేదు, మనకి ఎలా అయినా హనుమ చెప్తానన్నాడు, సీతమ్మ జాడ అన్వేషణ చేసి కనుక్కొస్తానన్నాడు, తప్పనిసరిగా కనుక్కునే వస్తాడు, మనమేం ఇదవ్వక్కర్లేదు. వీళ్ళు ఇలా చర్చించుకుంటూ ఉండే సమయంలో కొంచెం దూరంగా ఒక చిన్న సంజ్ఞ ఇచ్చాడు, నేను వస్తున్నాను అని. అది వినగానే వానరసేన అంతా సంతోషపడింది. ఇక వస్తూనే ఆ సముద్రాన్ని లంఘించి వస్తే కిందకి దిగడానికి ఒక్క రెండు నిమిషాల ముందే చూశాను సీతని అన్నాడు. చూడండి, జనరల్గా మనందరం ఏమంటాం, ఏదైనా పని మీద వెళ్తే, ఏదైనా చూడటానికి వెళ్తే ముందు ఆ వ్యక్తి పేరు చెప్తాం కదా, ఈయన అలా చెప్పకుండా చూశాను సీతని అన్నాడు. ఎందుకు అంటే అక్కడ ఉన్న వానర సేనల్లో వృద్ధులు ఉండొచ్చు, అమ్మో ఏమైందో అని కంగారు పడుతా ఆందోళన పడుతుండే వాళ్ళు ఉండొచ్చు. మరి సీత అన్న మాట వినపడగానే అయ్యో ఆమెకి ఏమన్నా ప్రమాదం జరిగిందా, కనిపించలేదా అన్న ఆందోళనలో వాళ్ళ ప్రాణాలకి ఏదైనా ఆపద జరగవచ్చునేమోనని ముందు హెచ్చరికగా చూశాను అన్నాడు. ఆ మాట వినగానే అందరూ ప్రశాంతంగా ఉంటారు, కూల్ అయిపోతారు. అమ్మయ్య సీతమ్మ జాడ తెలిసిపోయింది, ఇంకా ఏమాత్రం మనం భయపడక్కర్లేదు, టెన్షన్ పడక్కర్లేదని ప్రశాంతంగా ఉంటారు. అందుకని చక్కగా ముందు ఆయన ఇచ్చినటువంటి సందేశం చూశాను సీతని. దిగి వచ్చి ఆయన లంకా నగరంలోకి సముద్ర లంఘన దగ్గర నుంచి ఏం జరిగిందో మొత్తం వివరించి చెప్పాడు. ఆ చెప్పటంలో అన్నీ చెప్పలే. సముద్ర లంఘన సమయంలో ఏ ఈ మైనాకుడు వాళ్ళందరికీ, సింహిక వీళ్ళందరి గురించి, తన వీరత్వం గురించి అక్కడ చెప్పుకొచ్చాడు. లంకిని ఎలా అడ్డుపడింది, ఆమెను ఏం చేసింది, లంకా నగరాన్ని ఎలా ధ్వంసం చేసింది, సీతమ్మను చూసింది, లంకా నగరాన్ని ఎలా ధ్వంసం చేసింది, రావణాసురుడికి ఎలాంటి సందేశం ఇంత మటుకి చెప్పాడు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది అంత మట్టుకే. వాళ్ళలో తన సేనలో ఆయన చేయాల్సింది ఏంటి, ఉత్తేజం నింపడం, ఉత్సాహం నింపడం. ఆ ఉత్సాహంతోనే రేపు చేయవలసినటువంటి పనిని ఇంకా ఉత్సాహంగా చేయగలుగుతారు. కాబట్టి వాళ్ళకి ఏదైతే అవసరమో వాళ్ళకి ఉత్సాహం కలిగించేటువంటి విషయాలన్నింటినీ మాట్లాడాడు. ఆ విషయాలనే చెప్పి మనం ఇక సుగ్రీవుడి దగ్గరికి వెళ్దాం, మన కార్యంలో ఎంత విజయం సాధించామో చెప్దాము అని బయలుదేరటానికి సిద్ధమయ్యాడు. అంటే ఒక పరిస్థితిలో సగం పనిలోనే విజయం సాధించి మిగతా సగం పని మిగిలిందనుకోండి, ఆ పని కూడా విజయవంతంగా పూర్తవ్వాలంటే మన చుట్టూ ఉన్న వాళ్ళలో ఉత్సాహాన్ని ఉత్తేజాన్ని కలిగించాలి కదా. అలా ఉత్సాహాన్ని ఉత్తేజాన్ని కలిగించేటట్లుగా మాట్లాడాడు ఇక్కడ.
ఎలా మాట్లాడాడో తెలుసుకున్నాం కదా, ఎంత చక్కగా మాట్లాడాడో. చూశాను సీతని అని చెప్పాడు, ఎలా రాక్షసులను సంహరించింది, అవన్నీ వాళ్ళకు అవసరమైనటువంటి విషయాలన్నింటినీ చెప్పి వాళ్ళలో మంచి ఉత్సాహాన్ని నింపేసి అందరూ ఆనందంగా సుగ్రీవుడి దగ్గరికి బయలుదేరారు. ఇక్కడ రాముడితో ఎలా మాట్లాడాడో మరలా తెలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.